ప్రశాంత్ అన్న గారికి మన ప్రశాంత్ అన్న గారికి మన గ్రామం తరపున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఏది ఏమైనా ఇట్లయినా కానీ కూడా మన భీంగల్ మండలంలో మొదటి గ్రామం అంటే మన బాబానగర్ గ్రామమే. అన్న జైత్రయాత్ర కూడా మన గ్రామం నుంచే చాలు కావాలని చెప్పేసి మీ అందరి మనస్ఫూర్తిగా కోరుతూ పాదాభివందనాలు చేస్తున్నాము. ఆ ఇప్పటి వరకు కూడా మనం ఏమి చేసినాము ఎట్లా చేసినాము కాదు, ఇప్పుడు అన్నకు మన మెజార్టీ చూపిస్తూ మన గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి అన్న కూడా మరొకసారి వినియోగిస్తున్నాము. అయితే మనోళ్ళు కూడా మా సోదరీమణులు కూడా ఒక మాట అన్నారు. ఏమంటారు అంటే, అన్న మాకు ఈడ ఒకటి మా కమిటీ వాళ్ళు ఒకటి మా యొక్క మహిళా భవనం లేదు, అది ఎట్లా చేయుండ్రి అని చెప్పేసి అన్నకు చెప్తున్నాము. అన్న కూడా అదే మాట చెప్పిండు. ఇంకోటి ఏమంటున్నారు అంటే, ఒకటి మైనారిటీ భవనం కావాలని చెప్పేసి అన్నారు. అన్న కూడా ఈ అన్నకు మనం ఎప్పుడు కూడా కాదు, దేవుడి దగ్గరకు పోయి మనం అడిగితే కూడా దేవుడికి అన్ని తెలిసే ఉంటాయి. మనం కూడా ఎక్కువ చెప్తే కూడా అది కరెక్ట్ కాదు. అన్నకు ఏం చేయాలో ఎప్పుడు చేయాలో అన్ని తెలుసు. అందుకోసమని ఒక్కసారి అన్నకు నమస్కరించి మాట్లాడి చెప్తున్నామన్న, మీరు దయచేసి రెండు మన కాలనీకి చేసిస్తే అన్న, ఇంతకుముందు ఇది బాబానగర్ కాలనీ అంటూరే, కానీ ఇప్పుడు ఇది బంగారు కాలనీ చేసిండ్రన్న మీరు. ఇది ఇంతకు మించి ఏం లేదన్న. ఇది ఇది బంగారు తెలంగాణలో కూడా మేము కూడా బాబానగర్ కాలనీ అయిపోయింది, బంగారు కాలనీ అయిపోయింది. దీనికి మేము శిరస్సు వంచి మీకు పాదాభివందనాలు చేస్తున్నామన్నా. మేము మీకు ఖచ్చితంగా మన బాబానగర్ గ్రామం నుండే మీ విజయయాత్ర జైత్రయాత్ర చాలా అవుతుంది. లక్ష మెజారిటీ తోటి నేను ప్రశాంత్ అన్న గారు గెలుస్తున్నారు. ఇది నేను మా గ్రామం నుంచి ఇస్తున్న హామీ అన్న. Thank you అన్న.
బాబానగర్ కాలనీ ప్రజలకు నన్ను నాకు అఖండ స్వాగతం పలికినటువంటి, బోనాలు నెత్తి మీద పెట్టుకొని నాకు స్వాగతం పలికినటువంటి నా అక్క చెల్లెళ్లకు, తల్లులకు, మేరా ముసల్మాన్ బాయ్ और బహనోంకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, సలాం. చాలా సంతోషం. నిజం కూడా నేను బాబానగర్ కాలనీ నేను ఇక్కడ ఆగి ఓ మీటింగ్ పెట్టుకోలేదు, కానీ నేను వస్తుంటే పోతుంటే ప్రతి గల్లీని వంగి వంగి చూస్తూ ఉంటా. నేను నేను పోయినసారి ఫస్ట్ టైం గెలిచినప్పుడు మొన్నటికంటే అంతకన్నా మొదలు గెలిచినప్పుడు చూస్తే ఏ రోడ్డు కూడా ప్రతి ఏ రోడ్లో కూడా సీసీ రోడ్డు ఉండకపోయేది. చాలా అంత పిచ్చి మొక్కలు, చాలా బాగుండకపోయేది అసలుకే. నేను అడిగిన నేను ఎందుకు దీన్ని ఆ దొనకర్ నర్సే వాళ్ళు ఎప్పుడు నా కారులో కూర్చుంటారు పోతా వస్తూ ఉంటే, మండల పార్టీ అధ్యక్షులు రవి ఉండి ఉంటాడు జడ్పీటీసీ. నేను అడుగుతుంటే నీ ఎందుకు దీన్ని ఇట్లా పట్టించుకోరు అంటే, అన్న ఇది బాబాపూర్ గ్రామంలో ఆమ్లెట్ ఉన్నది, ఇది సర్పంచ్ సాబ్ ఏం అనుకోవద్దు, ఎవరైనా అంతే, నేనైనా అంతే. అందుకోసమని ఆ గ్రామం మీద ఎక్కువ దృష్టి ఉంటుంది, పక్క ఆమ్లెట్ మీద తక్కువ దృష్టి ఉంటుంది, నేనున్నా ఎవరున్నా అంతే ఉంటుంది. సో అట్లా అవుట్లా దీని మీద కొద్దిగా తక్కువ దృష్టి ఉన్నది అని అంటే, మరి ఎవరికైతే ఎవరు లేరో వాళ్ళకి మనం ఉండాలి కదా నర్సయ్య అని అన్న నేను చాలాసార్లు. అందుకే పట్టుబట్టి బాబానగర్ గ్రామానికి ఓ ఇరవై లక్షల సీసీ రోడ్లు మంజూరు చేసినాం అనుకో, ఇగో నర్సయ్య ఐదు లక్షలు కాలనీలో ఓపియాలంటుంటుంది. అట్లా ఈ ఊరికి వచ్చినప్పుడల్లా నేను సర్పంచ్ సాబ్ కూడా చెప్తుంటుంది, ఊరికే మనం మంజూరు చేయగానే మీ వాటా మీకు గ్యారెంటీగా నువ్వు ఇంత ఇంత మందరం వాడ ఓపియాలా అని అట్లా పోసుకుంటూ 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 నాకు ఇవాళ చాలా సంతోషంగా ఉన్నది. గ్రామంలో అన్ని గల్లీలు సీసీ రోడ్లు అయిపోయినాయి. అట్లనే మిషన్ భగీరథతోటి మరి కేసీఆర్ గారి దయ వల్ల ఇవాళ మన అక్కా చెల్లెలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు మంచినీళ్ళు దాటానికి. బిందెడు మంచినీళ్ళ కోసం బోర్కాడికి పోయి లైన్గా బిందెలు పెట్టి ఒకటే గల్లీలో రోజు చూసుకుంటోళ్ళమే అక్కడ ఒక బిందె నీది ముందా నాది ముందా అని కొట్లాడుకుంటుంటే కొట్లాడుకుంటే గద్దెక్కే ఉంటారేమో పట్టించుకుంటుండే తప్ప నా డౌట్ అన్నట్టు అది. అట్లా ఉంటారేమో, జర జాగ్రత్తగా చూసి చేయాలి. ప్రతిదీ కూడా ఈ గ్రామంలో ఈ కాలనీలో కావాలి, ఎందుకంటే రోడ్డు మీద ఉన్నది, వస్తా పోతా ఉంటే మంచిగా లేకపోతే కూడా మంచిగా మంచిగా ఉండదు మనకు, కాబట్టి చేయాలన్నది కూడా పట్టుబట్టి చెప్పి. తర్వాత తమ్ముడు అడిగిండు, తర్వాత సార్ మాకు ఒక కమ్యూనిటీ హాల్ కావాలి, బీసీ కమ్యూనిటీ హాల్ అంటే అది కూడా మంజూరు చేస్తాం, అది పని జరుగుతుంది చూపించింది నాకు. ఇక రెండు ఉన్నాయి. మహిళా భవనం కావాలి అన్నాడు, తప్పకుండా వచ్చేసరికి మీకు మహిళా భవనం చేసి పెడతా, దానికి ఏం వెనక పోయేది లేదు. కమ్యూనిటీ మైనారిటీ కమ్యూనిటీ హాల్ కూడా आप लोगों का जो मांग थी तो पहले मेरे को नहीं मालूम था, लास्ट में बोला गया मेरे को, मतलब मैं मेरे को ये बोला गया कि ये पुरानी पेट और बाबा नगर मस्जिद का जब तक सिलसिला है और कम्युनिटी हॉल जो शादी खाना का जब तक सिलसिला है, ये तीनों गांव मिलके बाबा नगर में कर लेते, सॉरी बाबापुर में कर लेते, इसलिए मेरा ज्ञान में नहीं था। तो आप लोग पूछे कि छोटा आपको कम्युनिटी हॉल होना है, जरूर वो कम्युनिटी हॉल भी करेंगे और महिला భవనం కూడా తప్పకుండా చేద్దాం. ఈ రెండు కూడా చేపించే పూర్తి బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా.
మీ కూడా న్యాయమైన కోరికనే ముఖ్యమంత్రి గారికి చెప్తే ఆయన ఒప్పుకున్నారు. ఇప్పుడు మన ప్రభుత్వం రాగానే మళ్ళీ వచ్చేసరికి ఎట్లనైతే రై భూమి ఉన్న రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు రైతు బీమా ఎట్లయితే ఇస్తున్నారో, భూమి లేని పేద కుటుంబం కుటుంబంలో ఆ పెద్ద కుటుంబ పెద్ద చనిపోతే వాళ్ళకు కూడా ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ బీమా ఇస్తా అని చెప్పి అంటున్నాడు. చాలా గొప్ప పథకం ఇది. घर के बड़ा आदमी अगर मर गए तो परेशान होते पूरे फैमिली, बच्चे और वो बड़े आदमी का बीबी, कैसा जीना क्या करना, एकदम परेशान होते। तो वैसे लोगों को भी आज केसीआर साहब ने पांच लाख रुपए बीमा घर को भेज देंगे। ये पहली बार ये पहली बार पूरे देश में कोई ऐसा डिसीजन नहीं लिया, खाली केसीआर साहब ने लिया। और मैं समझता हूं अमेरिका में भी नहीं है ऐसा। अमेरिका में भी हर घर को इंश्योरेंस गवर्नमेंट बांध के अगर घर का जो बड़ा आदमी बन गए मर गए तो वो घर को पांच लाख रुपए चेक भेजना बोल के अमेरिका में भी नहीं करते। इवाला आज तेलंगाना में वो काम करने वाले हैं केसीआर साहब। आप मुसलमान भाइयों बहनों, खास तौर से मैं बहनों को मैं रिक्वेस्ट कर रहा हूं, सोचो जरा, समझो। अपने बच्चे भाइयों उधर इधर जाते, वो पार्टी ये पार्टी चले जाते, मगर घर को संभालना आपका काम है। आपके लिए जो अच्छा काम कर रहा उसको आप वोट देना, उसको आप जिताना, तो हमारा कौम के लिए भी अच्छी होगा। तो आप सोच समझ के घर में घर में ये चर्चा करना। घर में आप लोग, मेरे यहाँ यहाँ जो भी आए मेरे बहनें, मुसलमान बहनें, आप पूरे बहनों को बोलिए, आपके बाबानगर कॉलोनी में जितने भी मुसलमान बहनें हैं पूरों को बोलिए कि प्रशांत रेड्डी साहब आके ऐसा बोले हैं, केसीआर साहब ने हमारे लिए भी पांच लाख का बीमा देते गए थे। अगर हम घर घर में कुछ हो गए तो नहीं होना, इंशाअल्लाह ऐसा नहीं होना, अगर हो गए तो तो पांच लाख रुपए घर को आ जाएंगे। आपके मर्द को भी बोलना कि आप उधर इधर मत जाइए, अब ऐसा नेक काम केसीआर साहब ने कर रहे तो आप केसीआर साहब के साथ रहना। ये हमारा मेरा गुजारिश है आप लोगों के साथ। ఇక్కడ బాబానగర్ కాలనీలో ఉన్నటువంటి భూముల ఇంట్లో ఏదైనా ఒక ఇంట్లోకి పెన్షను, రైతు బీమా, రైతు బంధు రెండు రావనుకోండి, ఆ ఇంట్లో ఉన్న మహిళకి మూడు వేల రూపాయలు సౌభాగ్య లక్ష్మి ఇస్తా అంటున్నాడు ఇప్పుడు కేసీఆర్.
जिस घर में पेंशन नहीं आता है, जिस घर में रैतु बंधु नहीं आता है, वो घर के औरत को तीन हजार रुपए महीना, हर महीना तीन हजार रुपए केसीआर साहब देने वाले हैं अगले गवर्नमेंट में। ठीक है, समझ गए ना? అర్థమైంది కదమ్మా? ఏ ఇంటనైతే పెన్షన్ రాదో, ఏ ఇంటనైతే రైతు బీమా రాదో, ఆ ఇంట్లో ఉన్న మహిళకు మూడు వేల రూపాయలు గౌరవ భృతి ఇస్తా అని చెప్పి కేసీఆర్ గారు అంటున్నారు. ఇది రెండోది. ఇక మూడోది సిలిండర్. ఇవాళ సిలిండర్ పన్నెండు వందల రూపాయలు. ఈ నరేంద్ర మోడీ బీజేపీ ఆయన వచ్చినప్పుడు నాలుగు వందల రూపాయలు ఉండే సిలిండర్ ధర, ఇవాళ పన్నెండు వందల రూపాయలు చేసిండు ఈయన, బీజేపీ పువ్వు గుర్తు ఆయన. ఇది వాస్తవం, నేను ఏది కూడా అబద్ధం చెప్ప, నా ప్రాణం పోయినా సరే నేను అబద్ధం ఆడ, నేను అబద్ధం హామీలు కూడా ఇయ్య, కాకపోతే కాదు అని చెప్తా, లేకపోతే ప్రయత్నం చేస్తా అని చెప్తా, కానీ నేను అబద్ధం హామీలు ఇయ్య. అయితే ఈ నరేంద్ర మోడీ చేయిలో, అంటే కేంద్ర ప్రభుత్వం చేయిలో, ఈ పువ్వు గుర్తుల చేయిలో పెట్రోల్ ధరలు నిర్ణయించేది వాళ్ళ చేయిలోనే ఉంటుంది, డీజిల్ ధరలు నిర్ణయించేది వాళ్ళ చేయిలోనే ఉంటుంది, అట్లనే గ్యాస్ సిలిండర్ ధర నిర్ణయించేది కూడా వాళ్ళ చేయిలోనే ఉంటుంది. ఇవి కేసీఆర్ చేయిలో ఉండవు, నరేంద్ర మోడీ బీజేపీ వాళ్ళ చేయిలో ఉన్నాయి. మూడు పెంచేసిండు ఆయన, డీజిల్ ధర పెంచిండు, పెట్రోల్ ధర పెంచిండు, గ్యాస్ సిలిండర్ ధర పెంచిండు. గ్యాస్ సిలిండర్ ధర పెంచగానే మనకు డైరెక్ట్గా మన ఇంట్లోనే ఎఫెక్ట్ పడుతున్నది. డీజిల్ ధర పెంచుట్లో కూడా ఏమైందంటే పప్పు, ఉప్పు, నూనె అంతా మన బాబానగర్లో తయారైతాయా? కావు. ఏడ తయారైతే ఆడికెళ్ళి తీసుకురావాలి అవి. డీజిల్ ధర నలభై రూపాయలు వంద రూపాయలు చేసిండు. అంటే లారీ కిరాయిలు కూడా మూడు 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 రేట్లు నాలుగు రేట్లు పెరిగిపోయినాయి. పెరగంగానే ఆ సామాన్ ఏదైతే ఉంటుందో పప్పు, ఉప్పు, నూనె, కారం, సబ్బు, పేస్టు ఏదన్నా కానీ అన్నీ కూడా రెండు మూడు మూడు రెండు మూడు అంతలు పెరిగిపోయినాయి. ఇవాళ ధరలు పెరగటానికి కారణం ఈ నరేంద్ర మోడీ డీజిల్ ధరలు పెంచడమే. ఇది ఒకటి అర్థం చేసుకోవాలి, దాని సంగతి మళ్ళీ చూసుకుందాం. ఇక సిలిండర్ ఏదైతే ఉన్నదో పన్నెండు వందల రూపాయలు అనుకో. ఇప్పుడు కేసీఆర్ ఏమంటున్నాడంటే నాలుగు వందల రూపాయలే మీరు కట్టుర్రి, మిగతా ఎనిమిది వందలు కేసీఆర్ నరేంద్ర మోడీ కడతాడు మన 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 బదులు. आपको चार सौ रुपये आप बांधना है और बाकी जो आठ सौ रुपये बारह सौ रुपये में जो होता है वो आठ सौ रुपये केसीआर साहब ने नरेंद्र मोदी को बनता, हमारे हमारे घर से चार सौ रुपये करना, నాలుగు వందల రూపాయలకే మనకు సిలిండర్ వస్తుంది. మన బదులు కేసీఆర్ నరేంద్ర మోడీకి ఎనిమిది వందలు కడతాడు. మంచిగున్నదా? చప్పట్లు కొడతలేరు మరి.
ఇదైంది కదా. ఇవన్నీ కూడా పేదల కోసమే తల్లి ఇప్పుడు చేసేటి అన్నీ. ఎందుకంటే ఈ సంవత్సరం అంటే కరెంటు, ప్రాజెక్టులు ఇవన్నీ ఒక లైఫ్ టైం ఉండేటి అన్నీ చేసుకున్నాం. ఇక ప్రాజెక్టులు అయిపోయినాయి, కరెంట్ అయిపోయినాయి, రోడ్లు అయిపోయినాయి, ఇవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఏవలసింది ఏందిగా? పేదలకు సహాయం. गरीबों के लिए मदद करने के काम आपसे शुरू है तेलंगाना में. अब ఇది అయిపోయింది కదా. ఇక ఇంకోటి, మనం బియ్యం కార్డు మీద బియ్యం తెచ్చుకుంటాం. ఏం బియ్యం ఇస్తారు? దొడ్డు బియ్యం ఇస్తారు, అంతే కదా. దొడ్డు బియ్యం తినేటోళ్ళు కొంతమంది తింటుర్రు, వేరేళ్ళు మెల్ల సాటుగా అమ్మేస్తున్నారు. సాటుకు పోయి అమ్ముతున్నారు కదా వేరేళ్ళు. అయితే అయితే ఇది కూడా కేసీఆర్ తెలిసింది, వీళ్ళు సాటుకు అమ్ముతున్నారన్న విషయం తెలిసి ఇట్లా ఎందుకు ఇక వాళ్ళు అమ్ముడేందుకు, మళ్ళీ పైసలే సన్న బియ్యం కొనుడేందుకు. ఇప్పటి నుంచి ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం రాగానే మేము రాగానే మేము వస్తే మేము రాగానే మొత్తం బియ్యం కార్డుల మీద సన్నం బియ్యమే సప్లై, దొడ్డు బియ్యం లేదు. ఇక ఇక అమ్ముడద్దు, కొనుడద్దు. ఇది కూడా పేదల కోసం. ఇంకొకటి ఇక బంపరు ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు పెన్షన్లు ఉన్నాయి కదా, ముసలి వాళ్ళ పెన్షన్ ఉంది, భర్త చనిపోయిన వితంతువులకు పెన్షన్ వస్తుంది, ఒంటరి మహిళలకు పెన్షన్ ఉంది, బీడీలు చేసే వాళ్ళకి పెన్షన్ ఉంది. ఇట్లా ఈ పెన్షన్లన్నీ వాళ్ళ రెండు వేల రూపాయలు వస్తున్నాయి. ఇప్పుడు మళ్ళా మన ప్రభుత్వం రాగానే రెండు వేలు మూడు వేలు చేస్తాం ఇమీడియట్గా. మూడు వేలు చేసి తర్వాత ప్రతి సంవత్సరం ఐదు వందల చొప్పున పెంచుకుంటా పోతాం. మొదటి సంవత్సరం మూడు వేలు, రెండో సంవత్సరం మూడు వేల ఐదు వందలు, మూడో సంవత్సరం నాలుగు వేలు, నాలుగో సంవత్సరం నాలుగు వేల ఐదు వందలు, ఐదో సంవత్సరం ఐదు వేల రూపాయలు అవుతుంది. నేను మళ్ళా దఫా ఎలక్షన్లలో నేను వచ్చి మాట్లాడేటప్పటికి మీ పెన్షన్ ఐదు వేలు ఉంటుంది. లేదనుకో నన్ను ఊర్లోకి రానియకూరి, వెనకకు పంపించరు. రెండు వేల రూపాయలది दो हजार से पहले तीन हजार बनती पहले साल, फिर हर हर साल पाँच सौ पाँच सौ पाँच सौ बढ़ाते जाते, पांच साल में पांच हजार तक बनती वो। पहले तो तीन हजार हो जाता। బాగుందా ఇది కూడా? ఇగో ఇవన్నీ కూడా మన పేదవాళ్ళ కోసం. కానీ ఇంకా ఈ గ్రామంలో కొందరికి ఏదైనా పెన్షన్లు అవసరం ఉన్నది అని అంటే ఒక పదో పదిహేను అది కూడా ఇప్పించే ఏర్పాటు చేస్తా. కొందరికి బియ్యం కార్డులు కావాలని ఉంటుంది, అది కూడా ఇప్పించే ఏర్పాటు చేస్తా.
ఈ గంతే పెద్ద పని లేదు. ఎవరికైనా రేకుల ఇల్లు ఉన్నాయి, పాత ఇల్లు ఉన్నాయి, ఎవరైనా ఇల్లు కట్టుకుంటాము అంటే ఒక మూడు లక్షల రూపాయలు సాయం చేస్తాం. సాయం చేస్తే గృహలక్ష్మి కింద పెట్టుకోవచ్చు. మొన్న కొన్ని ఇళ్ళు ఇచ్చిన ఈడ కూడా, ఇంకా వచ్చేసరికి ఇంకా కొన్ని ఇళ్ళు ఇస్తా, అది కూడా చేసుకోవచ్చు. ఈ మూడు పనులే ఉన్నాయి, పెద్ద చేసేటి నేను ఎక్కలేదు. ఇంత కొంతమందికి బియ్యం కార్డులు, కొంతమందికి పెన్షన్, కొంతమందికి ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కట్టుకుంటా అంటే మూడు లక్షలు సాయం. ఇప్పుడు నేను ఏం చెప్తున్నా ఏం చెప్తున్నా ఆగాలి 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 ఆగాలి
ఇల్లు లేని వాళ్ళకు
అలా ఇల్లు లేని వాళ్ళకే, ఇల్లు ఉన్నోళ్ళకి కాదు. ఇండ్లు లేని వాళ్ళకు ఇను ఇండ్లు లేని వాళ్ళకు మూడు లక్షల రూపాయలు సాయం చేస్తాము, మీరు మిగతాది వేసుకొని కట్టుకోవాలి, అది చేస్తాం.
భూమి
అదే తల్లి మరి ఇష్టం అంటున్నా.
భూమి కూడా లేదు సార్, భూమి కూడా లేదు.
ఇక భూమి లేని వాళ్ళకు మళ్ళీ ఎట్లా చేద్దాం ఆలోచిద్దాం.
ప్లాట్
ఇప్పుడైతే ఇప్పుడైతే ప్లాట్ ఉండి ఇల్లు లేదని ఇల్లు కట్టుకుంటా అన్న వాళ్ళకి మూడు లక్షలు ఇచ్చే ఏర్పాటు చేద్దాం. భూమి లేని వాళ్ళకి గవర్నమెంట్ భూమి ఏడన్నా దొరికితే వాళ్ళకి మళ్ళీ ప్లాట్లు చేసి భీమగల్లా కట్టినాం కదా, గట్ల కట్టే ఏర్పాటు చేద్దాం. కానీ మొదలైతే ఇదే ప్లాట్ ఉన్న వాళ్ళకి ఇల్లు సుమా, మళ్ళీ నువ్వు మాకు ఇల్లు మొత్తం ఇల్లు కట్టియలేదని నన్ను మళ్ళీ అనొద్దు, నేను అట్లా మాట ఇయ్యా, అర్థమైందా? మొదలు ఇది అయినాక ఒకవేళ గవర్నమెంట్ భూమి దొరికితే ప్రయత్నం చేద్దాం.
మళ్ళా
ఓకే. ఇప్పుడు ఇవన్నీ ఇట్లా అయినాయి. ఇక్కడ భూములు భూమి ఉన్నోళ్ళు ఉన్నారా ఈ కాలనీలో కూడా ఉన్నారా? భూమి ఉన్నోళ్ళు వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు సార్, ఉన్నారు.
ఇక వ్యవసాయం చేసే వాళ్ళకి కూడా ఒకటి చెప్పిండు కేసీఆర్, ఇప్పుడు రైతు బంధు పదివేల రూపాయలు వస్తున్నది సంవత్సరానికి, అది కూడా పెంచుకుంటున్నాము. ఎలక్షన్ల గెలంగానే పదివేల రూపాయలది పన్నెండు వేల రూపాయలు అవుతుంది, మళ్ళీ వచ్చే సంవత్సరం పదమూడు వేలు అవుతుంది, వచ్చే సంవత్సరం పద్నాలుగు వేలు అవుతుంది, మళ్ళీ వచ్చే సంవత్సరం పదిహేను వేలు అవుతుంది, మళ్ళీ వచ్చే సంవత్సరం పదహారు వేల రూపాయలు అవుతుంది. రైతు బంధు అట్లా పదహారు వేల రూపాయలు అవుతుంది. ఓకేనా? చేసినవన్నీ కూడా చెప్పినాం, అన్నీ మీ కళ్ళ ముందే ఉన్నాయి. సీసీ రోడ్లు మీ కళ్ళ ముందే ఉన్నాయి, పెన్షన్లు మీ ఇంటికే వస్తున్నాయి, సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇప్పించినాం, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇప్పించినాం. बेटी का अगर शादी हो गई तो एक लाख रुपए केसीआर साहब ने भेज दे रहे, वो भी आपको मालूम। जो काम हो रहा वो पूरा आपको मालूम है। और अगले गवर्नमेंट में क्या क्या करते हैं हम अभी बोले आपको, तो आप सोच समझ के కేసీఆర్ సాబ్ के साथ रहिए. దయచేసి మీరందరూ కూడా చేసినవన్నీ మీ కళ్ళ ముందే ఉన్నాయి, ఇప్పుడు చెప్పిన చెయ్యబోయేటివి కూడా చెప్పినాం. ఇవన్నీ ఆలోచన చేసి బాబానగర్ మొత్తం ఒక దిక్కు ఉండుర్రి.
నాకు ఓటేసి నన్ను కేసీఆర్ని గెలిపియండి. మీ బాబానగర్ కాలనీలో ఉన్నటువంటి ఆ మైనారిటీ కమ్యూనిటీ వాళ్ళు, మహిళా భవనము, ఈ రెండు కూడా చేపించే బాధ్యత నేను తీసుకుంటా. మిగతా అన్ని కూడా సూపర్గా వచ్చే కార్యక్రమాల్లో మన పెన్షన్లు పెరుగుతున్నాయి, రైతు బంధు పెరుగుతున్నాయి, సన్న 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 బియ్యమే వస్తుంది మనకు. ఇంట్లో ఎవరన్నా పెద్ద మనిషి చని మన ఇంటి పెద్ద చనిపోతే ఐదు లక్షల రూపాయల బీమా కూడా వస్తుంది. ఇగో ఇవన్నీ కూడా వచ్చే ప్రభుత్వంలో చేస్తాను కేసీఆర్ అంటున్నారు. కాబట్టి మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ, కారు గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ.